హల్లెలూయా. అందరు ఇటు తిరిగి తిరగగలిగితే ఒక మాట చెప్దాం సహోదరులందరికీ, తండ్రులు ఎవరైనా ఉంటే హ్యాపీ ఫాదర్స్ డే అండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈరోజు ఫాదర్స్ డే. ఆమె ఫాదర్స్ ఎవరెవరైతే ఉన్నారో, ఏంటండి ఆర్సీఎం ఫాదర్లు కాదు, తండ్రులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. హల్లెలూయా. నాన్న గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, తండ్రి గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి. అమ్మ దోశ లాంటిదంట. దోశను తిన్న వెంటనే మనకు రుచి తెలుస్తుంది. అమ్మ దోశ లాంటిది, తిన్న వెంటనే రుచి తెలుస్తుందంట. నాన్న దోశను కాలుస్తారు కదండి, పెనుము, ఆ పెనుము లాంటి వాడు కాలుతా ఉంటాడు, కాలుతా ఉంటాడు. ఎవరికి అర్థం కాదు ఆ తండ్రి కష్టాలు. అమ్మ ప్రేమ మనకు వెంటనే అర్థమైపోతుంది. అమ్మ మమకారం, మమత అంతా వెంటనే తెలిసిపోతుంది. కానీ నాన్న ప్రేమ చాలా గొప్పది. ఆయన ప్రయాస పడుతూ ఉంటాడు, పోరాడుతూ ఉంటాడు, లోపల కాలిపోతూ ఉంటాడు, కాలిపోతూ ఉంటాడు. కానీ ఎవరికి ఆ పెనుము ఎంత ఎంత వేడిగా ఉందో మనకు ఏ విధంగా అయితే అర్థం కాదో. సో నాన్న కష్టాలు కూడా ఎవరు గుర్తించరు. బిడ్డల్ని పెంచాలని, బిడ్డలకి మంచి చేయాలని ఆ తండ్రి గారు ఎంతో ప్రయాస పడుతూ ఉంటాడు. సో పిల్లలందరూ కూడా తండ్రి యొక్క ప్రేమను గుర్తించి ఆ తండ్రి కోసం ప్రార్థన చేయవలసిన బాధ్యత ప్రతి బిడ్డల మీద ఉందని చెప్పక తప్పదు. హల్లెలూయా, హల్లెలూయా. నాన్న చూడండి, ఏ నాన్నైనా పిల్లల్ని తొందరగా మెచ్చుకోడు. నాన్న పిల్లల్ని చూసి ఏమంటాడంటే, అసలు అసలు నువ్వు ఎలా బాగుపడతావురా అని అడుగుతాడు. ప్రతి తండ్రి పిల్లల్ని చూసి నువ్వు అసలు బాగుపడు లక్షణం ఉందిరా, నువ్వు ఎలా బాగుపడతావురా అంటాడు. పక్కకి వెళ్ళి దేవుడా నా బిడ్డ ఎలాగాలోగో బాగుపడాలని కోరుకుంటాడు అనమాట. నువ్వు ఎలా బాగుపడతావురా అంటాడు. చాటునెళ్ళి నా కొడుకు ఎట్లో అట్లా బాగుపడాలయ్యా అని కోరుకునేవాడే తండ్రి. కాబట్టి తండ్రి ప్రేమ చాలా శ్రేష్టమైనది. సో అమ్మ ప్రేమ పొంగుతూ ఉంటుంది, కానీ నాన్న ప్రేమ పొంగకపోయినా అమ్మ ప్రేమ, అమ్మ ప్రయాస కన్నీళ్ళ రూపంలో ఆమె ఆ కన్నీళ్ళ రూపంలో దాన్ని వ్యక్తపరుస్తుంది. కానీ నాన్న కన్నీళ్ళు విడిస్తే ఆ కన్నీళ్లను కూడా, ఆ కన్నీళ్ళు ఎందుకు వృధా చేయడం అని ఆ కన్నీళ్లను కూడా చెమట రూపంగా మార్చుకొని తన బిడ్డల కోసం కష్టపడేవాడే తండ్రి. హల్లెలూయా. చూడండి మీరు నాన్నని చూడండి, మీరు ఎంత తిప్పి కొట్టినా ఒక నాలుగు జతలు బట్టలకు మించి ఉండదు నాన్నకి. ఎంత తిప్పి కొట్టినా ఒక నాలుగైదు జతలకు మించి బట్టలు నాన్నకుండవు. లైఫ్ లాంగ్ అరవై ఏళ్ళు కానీ డెబ్బై ఏళ్ళు కానీ ఆ నాలుగైదు జతలు బట్టల మీదే బతికేస్తాడు అంతే. ఎందుకంటే నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని పోరాడే మనసు తండ్రిది. ఐదేళ్ళు ఉన్నప్పుడు ఐదేళ్ళు ఉన్నప్పుడు బాబుకి వాళ్ళ నాన్న ఒక హీరోలా కనిపిస్తాడంట, ఒక సూపర్ హీరోలాగా ఫీల్ అవుతాడు. అదే ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత వాడికి వాళ్ళ నాన్న విలన్లా కనిపిస్తాడు. చాలామంది పిల్లలు వాళ్ళ అమ్మని అంటారు, అమ్మ ఈ మనిషితో ఎట్ట కాపురం చేస్తున్నావు అని అంటుంటారు. ఇరవై ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ నాన్న ఆయనకి విలన్లా కనిపిస్తూ ఉంటాడు. అతనికి నలభై ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ నాన్న దైవ స్వరూపం అని అతనికి అర్థమవుతుంది. ఎందుకంటే అప్పటికి ఆయన నాన్న అయి ఉంటాడు కాబట్టి ఆ నాన్న కష్టం అప్పుడు ఆయనకి తెలుస్తుంది. Praise lord. తండ్రులందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. హల్లెలూయా. అమ్మ ఏ రోజు కూడా తన కోసం వండుకోదంట. నా కోసం నేను వండుకోవాలి ఈరోజు, ఈరోజు పలానా వండుకోవాలని ఏ రోజు తన కోసం వండుకునే తల్లులు ప్రపంచంలో ఉండరు. ఏది వండినా తన పిల్లల కోసమే వండుతుంది. నా పిల్లలకి వండాలి, నా పిల్లలకి వడ్డించాలనే ఉద్దేశంతోనే వండుతుందంట. నాన్న ఎప్పుడు తన కోసం సంపాదించుకోడంటండి. ఏది సంపాదించినా తన పిల్లల కోసం మాత్రమే సంపాదిస్తాడు. ఆయనే నాన్న. Praise lord. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రులందరికీ ఎక్కువగా కుమార్తెల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఎస్ సార్ నో చెప్పాలి. ఎవరికంటే ఎక్కువగా తండ్రులందరికీ ఆడపిల్ల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. నా మగపిల్లల మీద అంత పెద్దగా కనపరచరు. ఆడపిల్లల మీద ప్రేమ ఎందుకు, ఇద్దరు నీ పిల్లలే కదంటే ఆ నాన్న అంటాడు, నా కూతురు ఉంటే నా ఇంట్లో ఎన్నాళ్ళు ఉంటుంది, ఒక ఇరవై ఏళ్ళు ఉంటుందేమో, ఒక పాతికేళ్ళు ఉంటుందేమో. ఆ తర్వాత మా అమ్మాయిని ఏదో ఒక ఇంటికి పంపించాలి. ఏది ఇవ్వాలన్నా, ఏమి చూడాలన్నా, ఏది చేయాలన్నా ఈ పాతికేళ్లే నా కుమార్తె నేను చూసుకోవాలి. మగపిల్లోడా చచ్చేంత వరకు నా ఇంట్లోనే ఉంటాడు, అతను ఎలాగైనా చూసుకోవచ్చు. బతికేది ఒక పాతికేళ్లే నా ఇంట్లో ఉంటుంది. వెళ్ళే ఇంట్లో ఆమెను ఎవరు పరామర్శిస్తారో, ఎలా పట్టించుకుంటారో తెలియదు కనుక ఏది ఇవ్వాలన్నా, ఏది ఆమె ఏ అవసరాలు తీర్చాలన్నా ఈ ఇరవై సంవత్సరాల లోపల నా కుమార్తెను చూసుకోవాలి కాబట్టి బాధ్యతగా కుమార్తెలు చూసుకుంటాడంట తండ్రికి. హల్లెలూయా. కొడుకు వచ్చి నాన్న నాకు ఒక వెయ్యి రూపాయలు ఇయ్యి అని అడిగారు అనుకోండి, ఒక వెయ్యి రూపాయలు అడగాలంటే వాడు డైరెక్ట్గా పోడు, ముందు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ ఒక వెయ్యి కావాలంటే వాళ్ళమ్మ వెయ్యి కాదు కానీ రెండు వందలు తీసుకోమంటది. అదే అమ్మాయి నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు పలానా చోటుకి వెళ్ళబోతున్నాం, నాకు ఒక రెండు వేలు కావాలి నాన్న అని అడిగారు అనుకోండి, ఆ నాన్న అంటాడు, ఒకదాన్నే పోతావు అమ్మా అంటే, ఒకదానే కాదు నాన్న, ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కలిసి వెళ్తున్నాము, చెన్నై పోతున్నాం మేము, తామా థామస్ మౌంట్కి వెళ్తున్నాము, అక్కడ తోమగారి సమాధి చూడడానికి వెళ్తున్నాము, ఫ్రెండ్స్ అంతా వెళ్తున్నాం అంటే నేను కూడా రానా నాన్న అంటాడు.
నీ వద్దులే నాన్న, మేము ఫ్రెండ్స్తో పాటు వెళ్తున్నాం, నీవెందుకంటే సర్లే వెళ్ళని రెండు వేలు అడిగితే మూడు వేలు ఇస్తాడు. సరిపోతుంది నాన్న జాగ్రత్త అంటాడు. ఎందుకంటే ఏది ఇయ్యాలన్నా ఇరవై ఏళ్ళే. ఆ తర్వాత అమ్మాయిని ఎవరు చూస్తారో, ఎవరు ఇస్తారో, ఎవరు పలకరిస్తారో, ఎవరిని అడుగుతుందో అనే మనసు తండ్రిది. చెప్పుకుంటూ వెళ్తే తండ్రి చరిత్ర చాలా పెద్దది. తండ్రులందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళకి మీరు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదండి, వాళ్ళ ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళ ప్రేమను గుర్తిస్తే చాలు. అలమారు ఓపెన్ చేసి చూసి చూడండి, అలమారు ఓపెన్ చేయంగానే మనకు నాన్న బట్టలకి కొడుకుల బట్టల వ్యత్యాసం మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే నాలుగైదు జతలు ఉంటాయి, వాటిలో కొన్ని చిరిగిపోయి ఉంటాయి, దాన్ని కుట్టుకొని కుట్టుకొని ఆయన కవర్ చేస్తుంటాడు. కొడుకు చెప్పులు తండ్రి చెప్పులు ఉంటే ఇంట్లో ఇది నాన్నదే అని మనం గుర్తుపట్టేయచ్చు. ఎందుకంటే అరిగిపోయి ఉంటుంది, తెగిపోయి ఉంటాయి, వాటిని కుట్టుకొని కుట్టుకొని ఆయన ప్రయాస పడుతూ ఉంటాడు. లైఫ్ లాంగ్ జీవితకాలం అంతా తన పిల్లల క్షేమం కోసం ప్రయాసపడి అంటూ ఉంటారు. Praise Lord, హల్లెలూయా. అమ్మ బిడ్డను చంకనెత్తుకొని తాను చూసిన ప్రపంచాన్ని తన పిల్లలకు చూపిస్తారు. ప్రతిదీ, ఇది గేదె, ఇది కుక్క, అది నక్క, అది పిల్లి అని ఆమె ఏమేమైతే చూస్తుంటో దాన్ని అంతా పిల్లలకు చూపిస్తుందంట. నాన్న అయితే బిడ్డల్ని తన భుజాల మీదకి ఎక్కించుకొని తాను చూడని ప్రపంచం కూడా తన కుమారుడు చూడాలి, కుమార్తె చూడాలని కోరుకుంటాడు. ఆయనే నాన్న. Praise Lord, hallelujah. So సంతోషం. తండ్రులందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ తండ్రులకి మోసం మాత్రం చేయొద్దు అని నేను ప్రేమతో మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. మీరు మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళకి మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ మోసం చేయొద్దు, వాళ్ళని మోసం చేయొద్దు. వాళ్ళని మీరు ఆదరించకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని అవమానపరచొద్దు. మీరు వాళ్ళకి ఏదో ఇవ్వకపోయినా పర్వాలేదు కానండి వాళ్ళని రోడ్ల మీద బజారుకి ఏడవద్దు, వాళ్ళ అల్లరి పాలు చేయొద్దు అని పిల్లలందరికీ ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నట్టే నేను కూడా ఒక ఆత్మీయ తండ్రిని కాబట్టి సో నాకు తెలుసు ఆ పెయిన్, ఆ కష్టం. విశ్వాసులు కానీ, ఆ తోటి సేవకులు కానీ, మేము ప్రియమైన బిడ్డలుగా భావిస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళ వాళ్ళ ప్రవర్తన కొన్నిసార్లు మనసుకు ఎంతో కష్టాన్ని కలిగిస్తుంది. నేను ఒక తండ్రిని కాబట్టి, తండ్రి స్థానంలో ఉన్నాను కాబట్టి ఆ తండ్రి కష్టం ఏంటో నాకు కూడా తెలుసు. కాబట్టి మేలు చేయకపోయినా పర్వాలేదు, ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, ఏం పర్వాలేదు. వాళ్ళు ఏది ఆశించరు కూడా, ఏదో మాట వరుసకు అంటారేమో తప్ప ఏది వాళ్ళు ఆశించరు, ఎదురు చూడరు. కాబట్టి మీరు వాళ్ళకి ఏదో ఇచ్చాము, లేకపోతే వాళ్ళకి ఏదో విష్ చేసాము, వాళ్ళకి ఏదో గౌరవించాము అని కాకపోయినా వాళ్ళని అవమానపరచకుండా, వాళ్ళని బాధ పెట్టకుండా చూసుకుంటే అదే పదివేలు. ఆమేన్. మీలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, నాన్న ఏడవడని మీరు అనుకుంటారు. మా నాన్న సీరియస్గా ఉంటాడు, ఏడవడు అనుకుంటారేమో, కానీ నాన్న ఏడుస్తాడా లేదా అనేది అమ్మని అడిగితే తెలుస్తుంది.
అమ్మ నలుగురు మధ్యలో తేలిగ్గా ఏడ్చేస్తుంది, నాన్న నాలుగు గోడల మధ్యలో ఏడుస్తూ ఉంటాడు. అది తన భార్యకు మాత్రమే తెలుసు. సో కాబట్టి వాళ్ళు కూడా ఎన్నో బాధలు, దుఃఖం, అప్పులు చేసి పిల్లల్ని చదివించడానికి కోసం. చూడండి, ప్రతి ఫ్యామిలీలో వాళ్ళ సంపాదనలో ఎయిటీ పర్సెంట్, ఎనభై శాతం, వంద రూపాయలు సంపాదిస్తే దాంట్లో ఎనభై రూపాయలు పిల్లల ఎడ్యుకేషన్ కోసమే వాళ్ళు ఖర్చు పెడతారు. పిల్లల ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళ వివాహాల కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం. మీరు చూడండి, చదివే లేని తండ్రి ఒకడు ఉంటాడు, చదివే లేని తండ్రులు కొందరున్నారు. కానీ తమ బిడ్డలు గొప్పగా చదవాలనుకుంటారు. వాళ్ళని చదివించడానికి కోసం ఎన్నో ఇబ్బందులు పడతారు. తెలియని చోటుకి వెళ్తారు. ఎవరో అంకలో ఎవరో అడిగి, అయ్యా నా బిడ్డను చదివించాలనుకుంటున్నాను, ఏ కోర్సులో జాయిన్ చేయమంటావు, ఏ చదువుకుంటే మంచిదని ప్రతిదీ అడిగి అడిగి వాడికి చదివే రాకపోయినా తన బిడ్డలకు గొప్ప చదువును అందించాలని చెప్పి అడిగి అడిగి అడిగి, నేనంటాను మన భారతదేశంలో, మన ఇండియాలో ఎడ్యుకేషన్ అనేది కేవలం చదువు కాదండి, అదొక త్యాగం. తల్లిదండ్రుల త్యాగాల త్యాగాల మీద ఆధారపడిందే చదువు. కాబట్టి పిల్లలు దాన్ని గుర్తించాలి. Praise the Lord. So చాలామంది ఫాదర్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరి కోసం మనం చిన్న ప్రార్థన చేద్దాం. మీరందరూ కళ్ళు మూసుకోండి. ప్రభు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మిమ్మల్ని బలపరచాలి. పిల్లల్ని మీరు ఎంతో ప్రేమిస్తున్నారు. సో మీ బిడ్డల భవిష్యత్తుని, వాళ్ళ ప్రగతిని, అభివృద్ధిని మీరు కళ్ళారా చూడబోతున్నారు. మీ బిడ్డల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. మీ మధ్యన మీ పిల్లల్ని దేవుడు దీవించబోతున్నాడు. మీ పిల్లల ప్రగతిని చూసి, అభివృద్ధిని చూసి, ఆశీర్వాదాన్ని చూసి మీ హృదయం పొంగి ప్రవహించినట్లుగా, మీ గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించుగాక. మీ శ్రమకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఏది మీరు కుటుంబాలు అడిగే ఆ పరిస్థితులు కనబడకపోయినప్పటికీ మీరు అడగకపోయిన మీ అక్కర్లన్నిటిని ప్రభు తీర్చునుగాక, తీర్చునుగాక. నిలిచిన తండ్రులందరి కోసం పిల్లలు ప్లస్ స్త్రీలందరూ కూడా కలిసి కుడి చేతిని పైకెత్తి ప్రార్థన చేయండి. చేయాలి స్వరమెత్తి. ముఖ్యంగా పిల్లలు, చిల్డ్రన్స్ అందరూ కూడా మీ ఫాదర్ కోసం ప్రార్థన చేయండి. నిలిచిన తండ్రుల కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్ర, స్తోత్ర. కళ్ళు మూసుకొని ప్రభువా మా నాన్నని ఆశీర్వదించయ్యా, మా మా నాన్నకు ఆరోగ్యం ఇవ్వండి. చేయండి, చేయండి, ప్రార్థన చేయండి. ఇక్కడ నిలిచిన వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చేతులెత్తి ప్రార్థన చేయండి, మా నాన్నని ఆశీర్వదించండి. ఒకవేళ మీ నాన్నగారు ఇక్కడ లేకపోయినప్పటికీ వేరెక్కడైనా ఉంటే ఇక్కడుండి నీ మీ నాన్న కోసం ప్రార్థన చేయి. నీవు ఇక్కడ ప్రార్థన చేస్తే అక్కడ మీ నాన్న దేవుడు బలపరచబోతున్నాడు, వారికి ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు, వారిని ఆశీర్వదించబోతున్నాడు. పిల్లలందరూ కూడా, మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, తండ్రుల కోసం ప్రార్థన చేయండి. చేయాలి, ప్రార్థన చేయాలి.
నిస్వార్థంగా మిమ్మల్ని ప్రేమిస్తున్న తండ్రి, మీ ప్రగతి కోసం, మీ అభివృద్ధి కోసం ప్రయాసపడుతున్న తండ్రి, మీకు బంగారు భవిష్యత్తుని ఇవ్వాలని పోరాడుతున్న తండ్రి, చేయండి, చేయండి, స్వరమెత్తి ప్రార్థన చేయండి. ప్రభువా స్తోత్రం, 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 స్తోత్రం. దీవించండి. అలసిన వాని యొక్క ఆశలు తృప్తిపరిచే దేవుడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడవు నీవు స్వామి. తండ్రి, తండ్రుల ప్రయాసమంతటికి తోడై ఉండబోతున్నందుకే స్తోత్రం, ఆశీర్వదించబోతున్నందుకే స్తోత్రం, ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నందుకే స్తోత్రం, వారి ఆశయాలన్నిటిని నెరవేర్చబోతున్నందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప కార్యాలు చేయండి, గొప్ప కార్యాలు చేయండి, గొప్ప కార్యాలు చేయండి. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు మన ప్రార్థన ఆలకించినందుకే స్తోత్రం చెప్దాం. తండ్రులందరిని బట్టి చప్పట్లు కొడుతూ ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దాం. గట్టిగా గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.